ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలో సత్తెనపల్లిలో ఒక ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒకరైతే గనక జగన్మోహన్ రెడ్డి కారు కిందే పడి గాయాల పాలై మరణించడం జరిగింది. ఆ వ్యక్తి పేరే సింగయ్య. ఈ సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద రైట్ సైడ్ అంటే డ్రైవర్ కింద ఎక్కడైతే టైర్ ఉంటుందో ఆ టైర్ కిందనే పడి అతన్ని అది లాక్కుంటూ చాలా దూరం తీసుకెళ్ళింది. తర్వాత అతన్ని అక్కడ కొంతమంది గమనించారు, అక్కడ అరుస్తూనే ఉన్నారు, అక్కడ కింద మనిషి పడ్డాడు మనిషి పడ్డాడు అన్నా కూడా ఆ సీఎం సీఎం అనే నినాదాలు, ఈలలు, గోలతో అవి ఎవరికి వినపడలేదు. ఆ సింగయ్యని తీసేసి పక్కన పొదల్లో పడేశారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయన అభివాదం చేసేసాడు, కారులో కూర్చున్నారు, వెళ్ళిపోయారు. చివరికి ఏమైందంటే సింగయ్యది jagan convoy గుద్దలేదు అనేసి చెప్పారు. తర్వాత బాగానే ఉంది. తర్వాత ఈ వీడియోస్ చూడటం వల్ల ఏమైందంటే జగన్ మీడియాకు సంబంధించిన సాక్షి మీడియా ఆ ప్రమాదం జరిగినప్పుడు ఇమ్మీడియట్ గా లైవ్ కట్ చేశారంట. ఆ లైవ్ కట్ చేసేసి ఇమ్మీడియట్ గా అతని ఎవరైతే నాగమల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణ ఉందో దాన్ని టేకప్ చేశారనేసి కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లె కార్యక్రమానికి పోలీసులు వంద మందిని రావాల్సిందిగా వాళ్ళు కోరారు. ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ వస్తుంది, క్రౌడ్ వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మీరు ఒక వంద మందితో వచ్చేసి విగ్రహావిష్కరణ చేసుకెళ్ళండి అనేసి కూడా పోలీసులు చెప్పారు. కానీ వీళ్ళు తన బల ప్రదర్శన చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఎంత క్రేజ్ ఉందో చెప్పడానికి దాదాపుగా ఇరవై నియోజకవర్గాల నుంచి, అంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల నుంచి ఇరవై నియోజకవర్గాల నుంచి మొత్తం ఆ క్యాడర్ను అక్కడికి వెళ్ళారు సత్తెనపల్లికి. దీంతో ఎక్కడైతే జగ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చాడో అక్కడ మొత్తం ఈ నియోజకవర్గాలకు సంబంధించి వచ్చిన జనం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టుముట్టారు. ఇందులో భాగంగా అక్కడ ఈ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదము వాళ్ళు చూసుకున్నారో లేదో కానీ ఇప్పటికి ఆ కార్ డ్రైవర్ రమణారెడ్డి అని ఎవరైతే ఉన్నారో అతని మీద కేసు కూడా పెట్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డిని ఏటు గారు పెట్టే అవకాశం ఉందనేసి చెప్తా ఉన్నారు. ఇట్లా అక్కడ సుమారుగా సింగయ్యని యాభై మీటర్ల దూరం వరకు జగన్మోహన్ రెడ్డి కారు ఈడ్చుకెళ్ళిందని కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అరుస్తున్నారు. అరుస్తున్నప్పటికీ ఆ వాళ్ళకి ఎవరికి వినపడలేదు, అట్లే లాక్కెళ్ళారు. తర్వాత అతను పడిన తర్వాత అయ్యో అతన్ని హాస్పిటల్ పంపిద్దామనే ఆలోచన కూడా ఎవరికి లేదు. అతన్ని తీసి ఆ పొదల్లో పక్కన పడేశారు. తర్వాత పోలీసులు వచ్చేసి అతన్ని హాస్పిటల్ తరలించారు. అక్కడ మరణించినట్లుగా మనకు తెలుస్తోంది. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైనా యాత్రలు చేసుకోవచ్చు, కానీ యాత్రల కోసము తన బలాన్ని చూపించుకోవటం కోసము, బల ప్రదర్శన చేసుకోవటం కోసము ఈ వివిధ జిల్లాలలో, చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్న కేడర్లందరినీ అక్కడికి డంప్ చేసేయడం వల్ల ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో మరికొన్ని ప్రమాదాల కొరకు మరికొన్ని ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎంతవరకు కూడా రేపు జగన్మోహన్ రెడ్డి రేపు కొద్ది రోజుల్లో చిత్తూరుకు సంబంధించిన ఏదో యాత్ర ఉందని చెప్పారు. దానికి పోలీసులు పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా అనేది మనం వేచి చూడాలి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఇలా బల ప్రదర్శన కోసం దిగేసి జనాల్ని డంప్ చేసేసి తన గొప్పతనాన్ని చూప చూపడం కోసం, తనకు ప్రజల్లో ఎంత అభిమానం ఉందని చెప్పుకోవడానికి ఈ విధంగా ప్రయత్నం చేస్తుంటే కనుక ప్రాణాలు పోతూ ఉంటాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఉన్నా కూడా, పరామర్శ యాత్రలు ఏదైనా ఉన్నా కూడా కొంచెం మెంబర్స్ ని కూడా తగిన స్థాయిలో తీసుకుని వెళ్లాల్సిందిగా మనమందరం కూడా కోరుకోవాలి. ఇంకొకటి విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ యాత్ర, వరుస యాత్రలు మనం చూస్తూ ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టాలనే ఉద్దేశంతో, లా అండ్ ఆర్డర్ సమస్య తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాడే అనే అనుమానం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వము, పోలీసులు ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏ ఇంటెన్షన్తో ఈ యాత్రలు చేస్తున్నాడు అనేది కూడా ఒకసారి దాని మీద దృష్టి సారించాల్సి ఉంది. ఈ ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఈ సత్తెనపల్లి ఓదార్పు యాత్ర సంబంధించిన సంఘటనలో ఆ ఇద్దరి వ్యక్తులకి, ఆ కుటుంబాలకు పాతిక చెరి పాతిక లక్షల రూపాయల చొప్పున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవ్వాల్సిందిగా మనమందరం డిమాండ్ చేద్దాం.